అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది కొనసాగుతోంది. ఇక రేషన్ దుకాణాల ద్వారా అంటే కేవలం ఎక్కడా కూడా చేయట్లేదండి. చాలా మంది ఏంటంటే సచివాలయాల్లో చేస్తున్నారని చెప్పి సచివాలయాల వద్దకు వెళ్ళి అడుగుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళు మాకు ఆప్షనే లేదు, మాకు తెలియనే తెలియదని చాలా మందికి సమాధానం చెప్పారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వెళ్ళి అడిగితే ఇదే సమాధానం చెప్పారనమాట. ఇక ఈ యొక్క రేషన్ కార్డుల ekyc అనేది కేవలం రేషన్ షాపుల్లోనే మనం ఏదైతే బియ్యం తీసుకోవడానికి, రేషన్ బియ్యం తీసుకోవడానికి దుకాణానికి వెళ్తామో, రేషన్ షాప్కు వెళ్తామో ఆ రేషన్ షాపుల్లో మాత్రమే ఇక్కడ వాళ్ళకి ఏదైతే మనం బియ్యం తీసుకునేటప్పుడు వేలిముద్ర వేస్తామో ఆ ఈ పాస్ మిషన్లో మనకు ఆర్సీ ekyc అని ఉంటుంది. ఆ ration card ekyc పైన క్లిక్ చేసి వాళ్ళు ekyc చేస్తారు. ఇక్కడ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ekyc చేసుకోవాలంటే అలా ఏం లేదు. కేవలం ఎవరి పేరైతే లిస్ట్లో వస్తుందో వారు మాత్రమే ekyc పూర్తి చేసుకోవాలి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే లిస్టులు అనేటివి మీ యొక్క రేషన్ కార్డుల దుకాణదారుల వద్దకు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ దుకాణాల వద్ద కూడా ఇంకా చాలా మంది చెప్తున్నది ఏంటంటే డీలర్లు మాకు ఇంకా లిస్టు రాలేదు, లిస్టు వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాం, తర్వాత వచ్చి మీరు ekyc చేసుకోండి అని చెప్పి ఇక్కడ చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇక కేవలం రేషన్ దుకాణదారుల వద్దకు ఏదైతే లిస్ట్ వస్తుందో ఆ లిస్టులో ఫోన్ నెంబర్తో సహా లిస్ట్ వస్తుంది. మరి ఈ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి ఆ లిస్టు ప్రకారం ఉన్నటువంటి వారిని పిలిపించుకుని రేషన్ డీలర్లు మనకి ఇక్కడ ekyc ప్రక్రియను అయితే పూర్తి చేస్తూ ఉన్నారు. మరి ekyc యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? మరి ekyc చేసుకోకపోతే రేషన్ కార్డు రద్దు అవుతుందా? అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు రద్దు అవుతాయా అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉన్నారు. మరి ఇది నిజమా కాదా? అలాగే మనకు ఇద్దరికి రేషన్ కార్డుల ekyc ఉండి మనకు ఒకరికి ekyc కాకపోతే వారికి రేషన్ ఇస్తారా ఇవ్వరా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ నెల 31 వరకు మాత్రమే చివరి తేదీ అయితే ఉంది. మరి ఈ నెల 31 లోపు మీరు ఈ రేషన్ కార్డుల ekyc అనేది మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి ఎవరు రేషన్ కార్డుల ఈకేవైసీలో పాల్గొనాలి, ఒకవేళ రేషన్ కార్డుల ekyc చేసుకోకపోతే ఏమవుతుందనే వివరాలు కనుక మనం చూసినట్లయితే తప్పకుండా వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోను మీరు లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి సమాచారం కోసం ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 31 లోపు ఎవరైతే ekyc చేసుకుంటారో వారి కార్డులు మాత్రమే మనకు యాక్టివ్ గా ఉంటాయని, అంటే వారి కార్డులు మాత్రమే పనిచేస్తాయని, ఇక ekyc చేసుకొని వారి కార్డులు రద్దు అవుతాయని కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది, ఏపీ ప్రభుత్వం. మరి మన ఆంధ్రప్రదేశ్లో మరి రేషన్ కార్డుదారులు అందరూ కూడా వెళ్ళి ekyc చేసుకోవాలంటే అందరూ వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. అందరూ రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది ఏంటంటే సచివాలయాలకు వెళ్తున్నారు. సచివాలయాల్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ ఎక్కడా కూడా మనకు ఈ ఆప్షన్ అయితే లేదు. కేవలము రేషన్ దుకాణదారుడి వద్ద మాత్రమే ఈ యొక్క ekyc చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి రేషన్ కార్డుల్లో మనం ఏదైతే బియ్యం తీసుకోవడానికి, రేషన్ తీసుకోవడానికి రేషన్ దుకాణానికి వెళ్ళినప్పుడు వేలిముద్ర ఏ విధంగా వేస్తామో అదే విధంగా అక్కడ రేషన్ షాప్ లో కూడా మీరు ekyc ప్రక్రియ కొనసాగించుకోవడానికి మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీని పూర్తి చేయాలి. మరి ఈకేవైసీకి సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోలు అయితే ఉన్నాయి. మరి ekyc అయిందా లేదా అనేది కూడా మీ ఫోన్లో మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ekyc ప్రధాన లక్షణం అంటే ఎందుకు ఈ యొక్క ఈకేవైసీని ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం, అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది అనమాట. మరి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి ఎందుకు ఈకేవైసీని ప్రవేశపెట్టింది అనేది చూస్తే ముఖ్యంగా బోగస్ రేషన్ కార్డులను ఏరివేయడానికి, బోగస్ రేషన్ కార్డులను తీసివేయడానికి, ఎవరైతే అర్హత లేకుండా రేషన్ కార్డులు పొంది ఉన్నారో వారందరినీ కూడా రేషన్ కార్డుల నుంచి కూడా తొలగించడానికి ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ekyc చేసుకోవాలి అంటే మనకు చాలా మంది ekyc చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు కూడా మీరు ekyc చేయించాల్సిన అవసరం అయితే లేదు. మరి 5 సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలకు ekyc మీరు తప్పనిసరిగా చేయించాలి. మరి ఈకేవైసీకి సంబంధించి మన ఛానల్లో ఒక అప్డేట్ అయితే నేను పెట్టాను మీకు. మనకు ఈ యొక్క అక్కడ కనుక నో అని ఉంటే మీకు ekyc కానట్టు. మరి ముందు వీడియోలో నేను చెప్పినట్లుగా చూస్తే ఇక్కడ ఇద్దరికి ekyc అయింది, ఒకరికి ekyc కాలేదు. మరి ఆ ఒక్కరు వెళ్ళి ekyc పూర్తి చేసుకోవాలి. వారు ekyc చేసుకుంటేనే వారికి రేషన్ ఇస్తారు. రేషన్ కార్డు ఎక్కడ రద్దు కాదు. అంటే పూర్తిగా కుటుంబం సభ్యులందరూ కూడా ekyc కనుక వారి పేర్లు వస్తే, లిస్ట్లో పేర్లు వస్తే మరి వారైతే వెంటనే పూర్తిగా ekyc చేసుకోవాలి కుటుంబ సభ్యులందరూ కూడా. అలా కాకుండా ఒకరికి మాత్రమే వస్తే ఆ ఒక్కరే చేసుకోవాలి. మరి ఇక్కడ పూర్తిగా వచ్చిన వారు కనుక ekyc చేసుకోకపోతే వారి కార్డులన్నీ కూడా మనకు రద్దు చేయడం జరుగుతుంది. ఆ కార్డు అనేది పూర్తిగా ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోతుంది, యాక్టివ్గా ఉండదు. అంటే వచ్చే నెల నుంచి మీకు ఏప్రిల్ నెల నుంచి రేషన్ అయితే పంపిణీ జరగదు. మరి ఒకరికి మాత్రమే ఉంటే మిగిలినటువంటి ఇద్దరికి ekyc అయ్యి ఒకరికి ekyc కాకుండా ఉంటే ఆ ఒక్కరు మాత్రమే ekyc చేసుకుంటే మిగిలినటువంటి ఇద్దరితో పాటు ఇతనికి కూడా వచ్చే నెల నుంచి రేషన్ ఇస్తారు. మరి పథకాలు కూడా వస్తాయి. మరి ఇక్కడ ekyc కనుక చేసుకోకపోతే ఆ మెంబర్కు మాత్రమే రేషన్ బియ్యం అనేది ఆగిపోతుంది, ఆయనకి ఏ పథకాలు కూడా రావు, ఇద్దరికి మాత్రమే రేషన్ అనేది వస్తుంది. కాబట్టి ekycకి సంబంధించి అందరూ కూడా ekyc చేయాల్సిన అవసరం లేదు. అక్కడ రేషన్ కార్డుల దుకాణం మనం ఏదైతే వెళ్తామో రేషన్ షాప్కి, వారికి ఒక లిస్ట్ అనేది ఇవ్వడం జరిగిందంట. ఇప్పటికే వారు మనకు అంటే వారి జిల్లాల్లో జరిగినటువంటి మీటింగ్కు హాజరు కావడం జరిగింది ekyc పైన. అక్కడ వారికి జాబితా అయితే ఇచ్చారు, లిస్ట్ అనేది ఇచ్చారు. మరి ఆ లిస్ట్లో ఉన్న వారికి రేషన్ డీలర్లే ఫోన్ చేస్తాం మేమని చెప్పారు. నేను అడిగితే రేషన్ డీలర్ని ఆయన లిస్ట్లో కనుక మీ పేరు వస్తే మీ ఫోన్ నెంబర్కు నేను ఫోన్ చేస్తానని చెప్పడం జరిగింది. కొంతమంది ఫోన్ నెంబర్లు అనేవి పని చేయకుండా ఉంటాయి. మరి అటువంటి వారికి ఇబ్బందే కదా, రేషన్ కార్డు ekyc అయిందా లేదా అని. మరి అయిందా లేదా అనే దానికి సంబంధించి నేను ఒక వీడియో అయితే పెట్టాను. మీరు ఆ వీడియోలో ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి లింక్ కూడా పెట్టాను నేను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు అయిందా లేదా చూసుకుంటే దాని ప్రకారం మీరు ekycకి వెళ్ళాలా లేదా అని తెలుసుకోవచ్చు. ఇక రేషన్ డీలర్లు కూడా కొంతమందికి మాత్రమే ఫోన్లు చేయగలుగుతారు. అంటే నెంబర్లు ఉంటే పని చేస్తుంటే ఫోన్ చేయగలుగుతారు, నెంబర్ పని చేయకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా. కాబట్టి మనమే రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వారిని అడిగి తెలుసుకుని వారికి ఫోన్ చేసో లేదో మరి ఏ విధంగానో ఫోన్ చేసి కనుక్కొని వారి దగ్గరికి వెళ్ళి మనం ekyc అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ పిల్లలు కనుక 5 సంవత్సరాల లోపు వారు కనుక ఉంటే ekyc complete చేయాల్సిన అవసరం అయితే లేదు. మరి 5 సంవత్సరాల పైన కనుక ఉంటే మీరు తప్పకుండా ekyc అనేది పూర్తి చేయాలి. మరి ekyc చేయాలంటే మీరు నేరుగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ముందుగా మీ పిల్లల్ని తీసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ వారికి వేలుముద్రలు అనేది అప్డేట్ చేయించాలి. ఆ వేలుముద్రలు అప్డేట్ చేయించి తర్వాత ఇక్కడ ekycకి రావాలి మీరు. మరి సమయం లేదు, చాలా తక్కువ ఉంది. మరి మనకు మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. నెల 31 లోపు పూర్తి చేయాలి కాబట్టి ekyc అనేది. ఆలోపు మీరు ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేయించుకుని వెంటనే రేషన్ దుకాణానికి వచ్చి అక్కడ మీ పిల్లలతో ekyc మీరు పూర్తి చేసుకోండి. మరి ఈ విధంగా లిస్టులు అయితే మంజూరు అయ్యాయండి. మనకి ఇప్పటికే మనకు రేషన్ డీలర్ల దగ్గర ఉన్నాయి, ఒకసారి మీరు కనుక్కోండి. మరి మిగిలిన అందరూ కూడా చేయాల్సిన పని లేదు. లేకపోతే మీ ఇంట్లో కూర్చునే మీ ఫోన్లో మీరు చెక్ చేసుకుని ఈ యొక్క ekyc అయిందా లేదా అనేది కూడా తెలుసుకోండి. దాని ప్రకారం అయ్యుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రేషన్ బియ్యంతో పాటుగా పథకాలు కూడా మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి రేషన్ కార్డుల ekyc ప్రక్రియ పూర్తయిన వెంటనే ఏప్రిల్ నెలలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎన్నో విధాలుగా మీకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఆదేశాలు జారీ చేస్తూ కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా సిద్ధంగా ఉండి ekyc అనేది పూర్తి చేయండి ఈ నెల 31 లోపు. మరి ekyc ఎలా చేసుకోవాలి మనకు అనేది కూడా నేను మీకు క్లారిటీగా చెప్తాను, ఇక్కడ వినండి. ఇక్కడ మీకు లిస్టు నేను ఒకటి చూపించాను కదా ముందుగానే, ఆ లిస్ట్లో మీ పేరు కనుక ఉంటే మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ పేరు అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక మీ పేరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు వేలిముద్ర అనేది అడుగుతుంది. మరి ఆ వేలిముద్ర కనుక మీరు ఫింగర్ కనుక పెడితే మీకు ekyc success అని వస్తుంది. మరి సక్సెస్ అయిపోతుంది. మీకు రేషన్ కార్డు స్టేటస్లో కూడా ekyc స్టేటస్లో మనకు అక్కడ నో అని ఉంటే నో అని ఉంటుంది ekyc కాకముందు, తర్వాత ఎస్ అని మనకు అక్కడ చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ నెల 31 లోపు ekyc పూర్తి చేసుకోండి. నేను మళ్ళీ కూడా ekyc link మీకు ekyc అయ్యిందా లేదా తెలుసుకోవడానికి ఆ లింక్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి ekyc అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి మీ ఇంట్లో కూర్చుని. ఇది మనకు ప్రస్తుతానికి రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి కొత్త లిస్టులో విడుదలైనటువంటి అప్డేట్కి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.